రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి కిలార్ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఏం లేదు.
వారిని రెండు రెండు పళ్ళేనా? ఎడం పక్కది రెండు పళ్ళు, కుడి పక్కది పాల పళ్ళలో ఉన్నాయట. ప్రస్తుతానికి ఏం చెప్పినారు రేట్ ఇక్కడ? 1,20,000 ప్రైస్. మరి 1,20,000గా చెప్తున్నారు. మరి సాగినాయనా దూడలో?
పళ్ళు ఇది అది రెండు వేసేది.
సాగినాయా దూడలో? ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయి అంటారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
120 చెప్పామమ్మా, 120.
ఎంత? 1,20,000, 1,20,000గా ఈ కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
పాలు పాల పళ్ళు
ప్రస్తుతానికి కుడి పక్కది పాల పాలు, ఎడం పక్కది రెండు పాలు రాలిపోయిందట.
గెలం కూడా గ్యారంటీ, గెలం తాగల గెలం తాగల.
సాగినాయి అంటారు, బాగా పోతాయి అంటారు. మన కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. కొండన్న తాత గారి గురించి మనకు అరుదుగా తెలిసిన విషయమే. ప్రస్తుతానికి మీకు సంబంధించి ఈ వారం పత్తికొండ మార్కెట్ ఎన్ని జతలు వచ్చినాయి?
ఎన్ని 10 ఎద్దులు ఎత్తుకొచ్చినాము.
10 ఎద్దులు, 5 12 అంటే 6 జతలే వచ్చినాయి అంటారు.
12 6 జతలు వచ్చినాయి.
ప్రస్తుతానికి ఇచ్చేసారా? ఇక్కడ పోయినాయా?
4 వేల 4 జతలు, 4
4 పోయినాయి, 2 జతలు పోయినాయి అంటారు. ప్రస్తుతానికి కనిపిస్తున్న ఈ దూడలు ఏం చెప్పినారు?
మొత్తం 20 తెచ్చింటివా? ఇవి రెండా? ఇవి రెండు 75 చెప్పాము.
75,000, 75,000 కాను. ఇవి
ఇవి 110 చెప్పాము.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మొత్తానికి వచ్చేసి మీరు జాతర నుంచి 20 దూడలు అంటే 10 జతలు వేసుకొచ్చిండారా?
కర్ణాటక నుంచి
మొత్తానికి నిన్న ఎమ్మిగనూరులో ఎన్ని ఇచ్చేసినారు?
మేము 14 7 జతలు ఇచ్చారు.
14, 7 జతలే ఇచ్చేసినారు. ప్రస్తుతానికి ఈ వారం అది ఇక్కడికి వచ్చేసి 6 జతలు వచ్చినాయి అంటారు.
6 జతలు
నేరుగా లొకేషన్ ఇంటికాడికి వచ్చి కానీ దూడను బట్టి బేరాలు మాట్లాడవచ్చు అంటారు.
చూసుకొని కట్టుకొని చూసుకొని తెచ్చుకోవాలి. మాట్లాడాలి.
రైట్, మరొకసారి చెప్తున్నా, లొకేషన్ వచ్చేసి ఎక్కడండి మీది?
మరి కంబదహాలు కంపాడు, పెద్ద కడుగూరు మండలం, కర్నూలు.
కంపాడు వాసస్సులు, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. 90 14 13 18 లాస్ట్ 47. పుల్ల వరుస కలిగిన కాడి దూడలు ఇవి. అరుదుగా చాలా కష్టం ఇలాంటి కలర్ రావాలి కిలార్ పేరులో కాను. పెద్ద నిదానం. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ జతలో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి దూడలు ఇవి రెండు పాల పళ్ళే.
పాలపళ్ళు
ఏం చెప్పిన రేటు?
85 చెప్పిన.
85,000, 85,000గా చెప్తున్నారు.
కాడి మోసిన
కడివని మోపినారు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పీ కోటకొండ.
పీ కోటకొండ, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లానా? చెప్పున.
77 99 84 64.
77 99 84 64 లాస్ట్ 88. ప్రస్తుతానికి దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు? రెండు పాల పళ్ళే. ఏం చెప్పినారు రేటు? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు?
నేను కోటకొండ నుంచి వచ్చాను.
సేమ్ లొకేషన్ పీ కోటకొండ. ఆ జత ఈ జత మీ అందరూ ఒకరివేనా, సపరేటా? సపరేటా. మీ సాగినాయా దూడలు? దూడలు అయితే బాగానే కనిపిస్తున్నాయి. మరి ప్రస్తుతానికి రెండు కూడా పాల పాల వరుసలు అయితే ఈ విధంగా ఉన్నాయి కదా. చెప్పు.
88.
88.
97.
97.
95.
95.
94.
94. లాస్ట్ 42, 62. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతానికి దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అర్ధగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.